ఎన్నికలకు వస్తూ ఉంది. ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీని పండబెట్టి తొక్కండి భూమిలోకి. 42% రిజర్వేషన్ అంశం చర్చకు రాగలని విదేశీ పర్యటనలకు పోయిండు. విదేశీ పర్యటనకు పోయి ఇక్కడ షెడ్యూల్ రిలీజ్ చేస్తా ఉన్నాడు. బీసీ ప్రజలారా, మనం ఓటేసేటప్పుడు పరదసాటుకు పోయి ఓటేసేటప్పుడు ఈ దొంగ నా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన రిజర్వేషన్ ఇవ్వలేదు, ఈ దొంగ మా ఉద్యోగాలను కొల్లగొట్టిరు, ఈ ఉద్యోగాల ఈడబ్ల్యూఎస్ పేరు మీద దొంగతనం చేస్తున్నారు అనేటువంటి మననం మన మనసులో రావాలి. నిన్న బడ్జెట్ లెక్కలు చూస్తారు కదా, ఎవరి సొమ్ము ఎవడు తింటుడు, బీసీల సొమ్ము రెడ్లు వెలమలు తిన్న లెక్క చూసిరు కదా. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు అడ్డగోలుగా ఎందుకుంటున్నాయి? ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలకు లక్షలు ఎందుకు పోస్తా ఉన్నాం? ఏమైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమైంది? వైద్యం ఏమైంది? ప్రభుత్వ పాఠశాలలో విద్య ఎందుకైంది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 1400 స్కూలు మూతపడతాయా? స్కూలు 1400 స్కూళ్ళు మూతపడ్డాయి. ఎందుకు మూతపడతా ఉన్నాయి? దీనికి కారణం ఏంది? ఇక్కడ చదివేది ఇప్పుడు సర్కార్ బళ్ళల్లో చదివే పేదలంతా మన పిల్లలే, మన పేద వర్గాల పిల్లలే. సర్కార్ దవాఖానకు పోయేదంతా మనము మనోళ్ళే. ఆడెవడు పోడు, వాళ్ళు ఎవరు కూడా అందులోకి పోరు. మొత్తం ప్రైవేటు కార్పొరేటు ఇట్లా పోతూ ఉంటారు కదా. అసలు ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన పేద వర్గాలకు దక్కాల్సినటువంటిది విద్యా వైద్యం, ఉచిత వైద్యం, ఉచిత విద్య ఎటుపోయింది? దానికోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని ఖర్చు పెట్టినాయి, ఎన్ని బడ్జెట్లలో పెట్టినాయి, ఎంత మిగిల్చుకొని తిన్నాయి? ఈ లెక్క తేలాలి. ఇవన్నీ మీ ముంగట ఉంటేనే ఓటేసేటప్పుడు మనకు గుర్తు రావాల్సింది ఇది. వాడు 500 ఇచ్చిండు, వీడు 1000 ఇచ్చిండు, ఇవి కాదు గుర్తు రావాల్సింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్పష్టంగా ఉంది, స్పష్టంగా ఉంది. ఈ దొంగల మీద ఎవరైతే ఈ అగ్రవర్ణ దొంగలు ఉన్నారో, దోపిడీదారులు ఉన్నారో వాళ్ళ మీద తిరుగుబాటు జెండా. ఈ ఓటు నువ్వు ఇచ్చేటువంటి ఓటు ఇది ఒక ఆయుధం. teenmar mallanna మీరు ఇంకా కొట్లాడండి వాళ్ళతోటి అనేటువంటి శక్తిని మీరు ఎన్నికల్లో ఇవ్వండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తు కొట్టేసి ఇవ్వండి. ఇక వీళ్ళ లెక్కలు ఒకసారి చూద్దాం. ఈ దొంగల సంగతి ఒకసారి ఈ లెక్కలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది విద్యారంగానికి సంబంధించిన బడ్జెట్ లెక్కలు ఇవన్నీ. 2014 అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి మొన్న 2004 వరకు, ఇక మిగతా డేటా రాలేదు. విద్యారంగం పైన ఎంత ఖర్చు పెట్టిరు, ఏం చేసిరు? అసలు విద్యకు భారతదేశంలోనే విద్యకు అత్యంత తక్కువ బడ్జెట్ పెట్టే రాష్ట్రం తెలంగాణ. అసలు పేదోడు చదువుకు పైసలు వేయం పోర్రి, పేదోడు హాస్టల్ ఉంటే తిండే పెట్టం పోర్రి అని చెప్పి విధంగా వీళ్ళు ఉంటారు. పేదవాడికి తక్కువ డబ్బు ఖర్చు పెట్టేటువంటి విద్య కోసం తక్కువ డబ్బు ఖర్చు పెట్టే దుర్మార్గమైన పరమ చెత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇవి బయట పెడతా ఉంది. ఇవి గుర్తుపెట్టుకోరు. విద్యారంగానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులు 2014 నుంచి 2024 వరకు ఎట్లా జరిగినాయి, ఏం జరిగినాయి అనేది లెక్కలు మీ ముందు పెడతా. 2014-15లో విద్యారంగం కోసం ఓకే 2014-15లో విద్యారంగం కోసం బడ్జెట్లో ఎన్ని పైసలు పెట్టిరు? 10,935 కోట్లు పెడుతున్నామని పెట్టిరు. 10,935 కోట్లు విద్యారంగానికి ఖర్చు పెడుతున్నాం చిన్నపిల్లల చదువు కోసం సర్కారు బళ్ళల్లో అని పెట్టిరు. ఎంత ఖర్చు చేసిరా అంటే 6,958 కోట్లు ఖర్చు చేసిరు. అంటే 63% నిధులు ఖర్చు చేసిరు, మిగిల్చిరు. మన బడి పోరగాళ్ళ బల్పాల పైసలు, పుస్తకాల పైసలు, యూనిఫామ్ల పైసలు 3,976 కోట్లు మింగిండు అప్పట్లో kcr ఫస్ట్ ఏడాది. అంటే 36.36% నిధులను, బడి పోరగాళ్ళ నిధులను మింగిండు అప్పట్లో kcr 2014-15లో. 2015-16లో కూడా అదే కథ, 12,166 కోట్లు విద్యారంగానికి ఖర్చు పెడుతున్నామని చెప్పి దానికి ఏం చెప్పినప్పుడు kcr తెలంగాణలో నా మనమడు నీ మనమడు ఒకటే బెంచ్లో కూర్చొని ఒకటే బల్లె చదువుకోవాలి అని చెప్పిండా?
ఆ పిల్లగాడు పోయి స్కూల్లో చూపించే కదా.
ఆ పిల్లగాడు పోయి స్కూళ్ళు చూపించిండు తాత స్కూల్ అని. 12,166 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పి 2015-16 బడ్జెట్లో పెట్టి 10,553 కోట్లు ఖర్చు పెట్టిరు. అంటే 86.74% నిధులు ఖర్చు పెట్టిరు. 1,612 కోట్ల రూపాయలు తిన్నారు మళ్ళా ఇళ్ళకేని మన బడి పోరగాల పైసలు. 2017-18లో 13,088 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఇక్కడ దాదాపు 821 కోట్లు మింగిరు. 2018-19లో 13,211 కోట్లు అని చెప్పి ఇక్కడ కూడా 1,636 కోట్లు మింగిరు. 2019-20లో 11,127 కోట్లు పెట్టి ఇక్కడ 12,261 కోట్లు. ఎందుకు ఇవి మన ఊరు మన బడి అని తీసుకొచ్చిండు. ఇక మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్ట్లు ఇచ్చినటువంటి కార్యక్రమంలో ఇప్పుడు ఎక్కువ అయింది.
ఎస్, కాంట్రాక్ట్. ఎస్.
ఇక 2023-24లో 20,000 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి 18,000 కోట్లు పెట్టిరు. అంటే 1,236 కోట్ల రూపాయలు. అంటే మన పసిపిల్లలకు, మన బడి పిల్లలకు, మన యూనిఫామ్ పైసలు, మన బల్పాల పైసలు, మన పుస్తకాల పైసలు మిగిల్చుకొని తిన్న దొంగలు వీళ్ళు. ఇవి నా లెక్కలు కాదు, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ చేసినటువంటి నివేదిక లెక్కలు ఇవన్నీ. 2014 నుంచి నేటి వరకు మొత్తం తీస్తే ఇగో ఇన్ని పైసలు మన బడి పోరగాళ్ళ బల్పాల పైసలు తిన్నారు కదా ఈ దొంగలు. బడి పోరగాళ్ళ పైసలు తిన్నారు. అటు kcr అదే తిన్నాడు, ఇటు రేవంత్ రెడ్డి తింటుంది కూడా అదే. ఇది విద్యారంగం. మనకి రెండు కీలకం కదా, విద్యా వైద్యం మీదనే కదా మనం సంపాదించే ఖర్చు అంతా పెట్టేది. ఇగో ఇది ఏది విద్యారంగం పాఠశాలలో ఈ రకంగా మొత్తం 2014 నుంచి 2024 వరకు విద్యారంగం పైన 82,599 కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్పారు. కానీ ఇందులో ఈ విద్యారంగం పైనే ఖాళీ దాదాపుగా 11,000 కోట్లు తిన్నారు. సర్కారు బడి పాఠశాలల పేరు చెప్పి 11,000 కోట్లు తిన్నారా వీళ్ళిద్దరు? 11,000 కోట్లు. ఇది అయిపోయిందా? వైద్యం సంగతి చూద్దాం. ఇది వైద్యం. వైద్యారోగ్య శాఖ రంగాన్ని ఒకసారి చూస్తే వైద్యారోగ్య శాఖలో మౌలిక సదుపాయాల కల్పనకు క్యాపిటల్ అవుట్లే కేటాయించిన నిధులను వినియోగించడంలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం వహించినట్టు ఈ లెక్కలు చెప్తా ఉన్నాయి. ఏంది అయ్యా అంటే 2014 ఇప్పుడు సర్కారు దవాఖాన పోతే సూది లేదు మందు లేదమ్మా, ఉన్నది రాసుకొని పో, బయట తీసుకొచ్చుకోపో, ఇవన్నీ చెప్తారుగా.
బయట తీసుకొచ్చుకోపో, మెడికల్ షాపు రాస్తారు.
ఎందుకు చెప్తా ఉన్నారు అట్లా అంటే ఇక చూడరు, ఆర్థిక సంవత్సరం 2014-15లో 4,310 కోట్లు మన సర్కారు దవాఖానకు ఇస్తున్నామని చెప్పారు.
కేటాయించారు
కానీ ఇచ్చింది 2,425 కోట్లు. మొదటి ఏడాదే బడ్జెట్లో వైద్య రంగానికి కేటాయించిన సొమ్ము 1,885 కోట్లు ఎత్తుకపోయారు దొంగలు. పేదోని వైద్యానికి రావాల్సిన పైసలు. 2015-16లో 1,970 కోట్లు తిన్నారు. 2017-18లో 1,515 కోట్లు తిన్నారు. 2018-19లో 2,695 కోట్లు తిన్నారు.
20
2019-20లో 584 కోట్లు తిన్నారు. ఇట్లా మొత్తం తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి 2023 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి 40,702 కోట్ల రూపాయలు వైద్య రంగానికి అని పెట్టిరు. పెడితే అందులో 40,000 రూపాయలు అనౌన్స్ చేసిరు బడ్జెట్లో పెడుతున్నామని, ఖర్చు చేసిందేమో 28,512 కోట్లు.
ఖర్చు చేసి.
ఇందులో మిగిల్చుకొని తిన్నది 12,189 కోట్లు. ఓన్లీ విద్యా వైద్యంలో ఇది 11,000, ఇది 12,000, దాదాపు 23,000 కోట్ల రూపాయలు నికార్సుగా మన పేదవాళ్ళకు అందాల్సిన సొమ్ము తిన్నారు. అందుకే ఈ పైసలు ఈడిచ్చి వెనకకైనా ఎత్తుకపోతున్నారు. అందుకే సూది లేదు, మందు లేదు, గోలు లేదు. ఇదే దామోదర్ రాజనరసింహ గారు మంత్రివర్యులు మీకు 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 మీకోసమే ఈ డాటా ఇది చూడండి. ఇదే ఇప్పుడు బడ్జెట్లో మళ్ళీ ఇదే జరుగుతుందా? ఇప్పుడు పెట్టబోయే బడ్జెట్లో మళ్ళీ ఇదే జరుగుతుందా? ఏం చేయబోతా ఉన్నారు? ఈ లెక్కలని ప్రజాక్షేత్రం కూడా పెట్టాలి. మా పేదవాళ్ళకు అందాల్సినటువంటి విద్యా వైద్యాన్ని దొంగతనంగా దోపిడీ చేసిన దోపిడీ ముఠా ఇదంతా. ఇగో వీళ్ళిద్దరు. ఇంకా అదే కాదు, ఇగో అసలు తక్కువ ఎంతెంత బడ్జెట్ను మింగిరో చూడుర్రి. వైద్యానికి కేటాయించే బడ్జెటే చాలా తక్కువ, చాలా తక్కువ బడ్జెట్ కేటాయిస్తే ఇగో ఎన్ని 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 కోట్ల రూపాయలు మిగిల్చిరో చూడండి.
అవును,
ఇందులో వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి వందలు వేల కోట్ల రూపాయలు మిగిల్చిరిగో.
వందల వేల కోట్లు
ఇంత పొదుపు చేసారు దీంట్లో. గిన్నె పొదుపు చేస్తారు ఎవడన్నా?
పొదుపు చేసినట్టే మనకు మోసం చేస్తుడే ప్రజలకు.
మోసం చేయడము మీకు ఇయ్యం పో అని చెప్పి ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్ట్ అయితే 100 రూపాయలు అంటే 100 ఏడ సరిపోతే 200 తీసుకున్నారు. మరి ఇక్కడ పేదోనికి వైద్యం అందే కాడ గివ్వేడ సరిపోతే ఇంకా అది ఇంకో కొన్ని తీసుకోరని అన్నారు. ఇవి విద్యా వైద్యం లెక్కలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి దోపిడీ 2014 నుంచి 24 వరకు కండ్ల ముంగట గింత నీ బిడ్డ నా దగ్గరకు వస్తూ ఉంటారు కదా, అన్నాజర నా బిడ్డను రక్షించు, అన్నాజరగా దవాఖానకు ఫోన్ చేయి, అన్నా యశోదతో మాట్లాడు, యశోద హాస్పిటల్ తోటి, అన్నా కాంటినెంటల్తో మాట్లాడు, అన్నా కిమ్స్తో మాట్లాడు, బంజారాహిల్స్ మాట్లాడు, ఇవే చెప్తా ఉంటారు కదా. ఇవి చక్కగా ఉంటే నీకు ఆ దవాఖానలో పోయి లక్షలు తలగబెట్టాల్సిన పని ఉండదు కదా.
ఎస్,
ఇవి చక్కగా ఎందుకు లేదు? నువ్వు ఈ దొంగల కోట్లు వేస్తున్నావు కాబట్టి ఇవి చక్కగా లేవు. ఈ దొంగల గుర్తుల కోటేస్తా ఉన్నారు కాబట్టి ఇది చక్కగా లేదు అన్నట్టు. మన బతుకులు మారాలంటే, మన జీవితాలు మారాలంటే మనం చేయాల్సిన పనులేంటి? ఓటు ఒక్కటే గుర్తుపెట్టుకొని, ఓటు తప్ప మీకు ఏదైనా ఇస్తాం రా అని చెప్పండి, చచ్చిపోతారు వాళ్ళు దెబ్బకు. ఇక్కడ ఈ అన్ని అంశాలు ఒకసారి మనం చూసుకుంటే వైద్య రంగంలో రెవెన్యూ ఖర్చులు, జీతాలు వంటివి అధికంగా జరుగుతున్నాయి. ఆ పైసలు కూడా జీతాలే. క్యాపిటల్ ఖర్చులు అంటే ఆసుపత్రుల నిర్మాణం, పరికరాల కొనుగోలు విషయంలో మాత్రం 50% కంటే ఎక్కువ నిధులు మిగిలిపోతున్నాయి.
చూసుకో.
పైసలు ఉండి పేదోనికి ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు సర్కార్ దవాఖాన్లు వంటనే కదా ప్రైవేట్ దవాఖాన్లు లేసేటి, వీటిని బండబెట్టే కార్యక్రమం అన్నట్టు. ఉదాహరణకు 2023-24లో వైద్య పెట్టుబడి వ్యయం కోసం 2847 కోట్ల రూపాయలు కేటాయించారు. ఖర్చు పెట్టింది 1413 కోట్లు, 49.6% మాత్రమే ఖర్చు చేసిరు, 50% నిధులు కూడా ఖర్చు చేయలేదు.
ఎస్
ఇప్పుడు సిటీ స్కాన్ గిటీ స్కాన్ అంతా సర్కార్ దవాఖాన్లు ఉంటే ప్రైవేట్లో చూపించుకోం కదా. ఇప్పుడు ప్రైవేటు నడపాలంటే ఏం చెప్పి ప్రైవేట్ బాగా, ప్రైవేట్ ఎవరి మళ్ళీ ఈ రెడ్ల ఇవ్వాలి మళ్ళీ సర్కార్ దవాఖాన్లు అవి బాగుపడాలని సర్కార్ దవాఖాన్లు చంపుతున్నారు అన్నట్టు.
ఎస్ ఎంఆర్ఐ ఉండదు, సిటీ స్కాన్ ఉండదు,
ఇప్పుడు శ్రీ చైతన్యలు, నారాయణలు ఇవి ఏవైతే కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయో వీటిని బాగుపడాలంటే సర్కార్ వాళ్ళని చంపాలన్నట్టు. వైద్యం మీద గిది, విద్య మీద గది. ఇక్కడ అంకెల గారడి. బడ్జెట్ ప్రసంగాల్లో వేల కోట్లు కేటాయించినట్టు కనిపిస్తున్నా విశ్లేషించిన 6 సంవత్సరాలలో వైద్య రంగంలోనే దాదాపు 8,288 కోట్ల రూపాయలను ప్రభుత్వం వాడకుండా వెనక్కి మళ్లించింది. వాడకుండా ఈ పైసలు తీసుకుపోయి కాంట్రాక్టర్లకు.
పైసలు ఎక్కువ.
పాఠశాలల నిర్వహణ, పాఠశాల విద్యాశాఖలో సమగ్ర శిక్ష మరియు మధ్యాహ్న భోజన పథకాలకు కేటాయించే నిధుల్లో ప్రతి ఏటా 15 నుంచి 20% వరకు కోత పడుతోంది. మధ్యాహ్న భోజనం బువ్వ పెట్టామని చెప్పి పైసలు వాపసు తీసుకుంటుంది సర్కారు, మన పిల్లలకు పెట్టదట. ఇది విద్యార్థులకు అందాల్సిన కనీస సౌకర్యాలపై ప్రభావం చూపుతుంది. ఇవి విద్యా వైద్యం లెక్కలు ఈ రాష్ట్రంలో. ఇంకా ఇంతకు మించిన లెక్క ఇవి నా లెక్కలు కూడా కాదయా, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ లెక్కలు రాసి బయటికి తీసిన కథ ఇదంతా.
వాటి ఆధారంగానే.
వాటి ఆధారంగానే. దీని గురించి మరి పేపర్లలో వస్తలేదుగా మళ్ళీ. ఎందుకు వస్తుంది పేపర్లల్లో?
రారు
పేపర్లల్లో kcr గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి, ఇంకా ఆయన అయ్యా ఆ సిట్టు అదేది టెలిఫోన్ విచారణ ఆపురు నాయన, అయిపోయింది కదా.
సీరియల్.
ఇప్పుడు ఆ బుజ్జావ కళ్ళల్లోకి ఆనందం కోసం హరీష్ను, వాళ్ళ అన్నను, వాళ్ళ ఇంకో అన్నను అందరిని తీసుకుపోయి విచారణ చేసిరు కదా, ఇంకేంది? కవిత గారి కళ్ళల్లో ఆనందం కోసం గీళ్ళని తిప్పుతా ఉన్నారు. నేను ఇప్పుడు సవాల్ వేస్తా ఉన్నా, మీకు దమ్ముంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దమ్ముంటే kcr, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేయాలి చూద్దాం.
ఎస్
నువ్వు అరెస్ట్ చేయిపో, మీకు దమ్ము లేదు ఈ ప్రభుత్వానికి. ఇవేదో డ్రామా 42% రిజర్వేషన్లు తప్పిస్తందుకు కవిత కళ్ళల్లో ఆనందం కోసం మీరు చెల్లెని బాగా బెదిరిస్తున్నట్టుగా మిమ్మల్ని టెలిఫోన్ ట్యాపింగ్ తీసుకో కేసులో విచారణ చేస్తామని చెప్పి వాళ్ళని రాత్రి రాత్రి కూర్చుండబెట్టుడు. ఆయన ఆడేడ విదేశాల్లో ఉండి ఆయన కవిత కళ్ళల్లో ఆనందం కోసం ఈయన ఈ ఏడుపు ఏందో అర్థం కాదు.
డ్రగ్స్ కేసు లెక్కనే మెల్లె రోజు కోటి ఎపిసోడ్ రోజు.
ఏమవుతుందా? తెలంగాణ రాష్ట్ర పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేస్తారా? వీళ్ళని అరెస్ట్ చేసే దమ్మన్న ఉందా మీ దగ్గర?
ఇదంతా ఉత్తదే ప్రజలారా. మన 42% రిజర్వేషన్ వార్తలు పక్కదారి పట్టడానికి, అది అసలు చర్చ మీద లేకుండడానికి ఈ టెలిఫోన్ డ్రామా, ఈ కథ కార్ఖాన్ అంతా
ఎస్, ఇప్పుడే తెచ్చిపెట్టుకోరు ముందర.
అప్పుడే తెచ్చిపెట్టుకురు. కరెక్ట్గా మీరు చూడండి, ఇదే జరుగుతూ ఉంది. ఇది అంతా ఎవరు చేస్తా ఉన్నారు? రేవంత్ రెడ్డికి తెలుసు. వీళ్ళని అరెస్ట్ చేయడు, వీళ్ళతో లోపాయకార ఒప్పందం ఉంది, వాళ్ళ కాడ తీసుకోవాల్సిన పైసలన్నీ తీసుకున్నాడు, అయిపోయింది. ఇక ప్రజలు పిచ్చోళ్ళు. ఇక దానికి వీళ్ళు టెలిఫోన్ విచారణ హాజరైపోయి ఒక ఆయన రక్త ఇట్లా తిలకాలు దిద్దుతుంటాడు, ఒక ఆయన సంతోషంగా వస్తుంటాడు.
చిలకాదు
వచ్చి ఏం చేస్తారు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇది ఉత్తదే కేసు, ఉత్త కేసుకి రక్త తిలకాలు ఎందుకు ఇంత ఇంత పొడుగు, ఉత్త కేసుకి ఇంత తిలకాలు ఎందుకు, ఈ జైకొట్టుడు ఏంది, ఈ ఎదుర్కొంటాము, ఈ అన్ని ఉత్త డైలాగులే బంద్ చేయరుగా.
మనుషులు వచ్చుడు ఎందుకు?
వాళ్ళు మీలు కలిసి ఆడుతున్నటువంటి డ్రామా తెలంగాణ రాష్ట్రంలో బీసీలను మోసం చేసేటువంటి కుట్రలో మీరిద్దరు పాత్రధారులు.
అది అన్ని పార్టీలు కూడా కుమ్మక్కైనా ఇప్పుడు ఒక రకంగా 42% ఒక్కడు మాట్లాడతలే.
అన్ని 42% రిజర్వేషన్ గురించి మాట్లాడదు భారతీయ జనతా పార్టీ, మాట్లాడేందు ఇప్పుడు భారత రాష్ట్ర సమితి మాట్లాడదు. కాంగ్రెస్ అంటే దొంగల ముఠ అయిపోయింది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలను మోసం చేసి వార్త. ఎంత విచిత్రం అంటే మీరు టెలిఫోన్ కేసులో అరెస్ట్ చేస్తారా వీళ్ళని? మీకు దమ్ముంటే నేను ఇప్పుడు సవాల్ చేస్తా ఉన్నా, kcr, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు ఈ నలుగురిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి నేను రాజీనామా చేసి మీ కాడ ఇసిరేసి కొట్టేసి వస్తా.
ఎస్
ఛాలెంజ్ పోయింది. కేవలం ఆ బుజ్జి బాధ పెడుతురని లేలే నేను వాళ్ళని జరావు చెంపదెబ్బ కొడతా తీసుకొస్తా, వాళ్ళని పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టి తోలిస్తాను. ఇదే ఇంకా వార్తలు దాని చుట్టూ తిరగాలి. బీసీలకు ఇస్తానా 42% రిజర్వేషన్ ఏది మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్?
ఎస్, లేకుంటే నేను రానన్నాడు కదా ఎలక్షన్కే, స్థానిక సంస్థల ఎన్నికలకే రానన్నాడుగా,
రానే రానన్నావు కదా, ఏమైంది పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రులు, ఏమైంది కొండా సురేఖ గారు, వాకిటి శ్రీహరి గారు, ఏమైంది 42% రిజర్వేషన్ ఏది బీసీలది?
రాజీనామా ఏరి.
20 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా బీసీలు, ఏది మీ రిజర్వేషన్ ఏది?
మా పార్టీ
42% రిజర్వేషన్ ఏది?
టికెట్ ఏమా, పీటీ టికెట్ ఏమా, అది కూడా అంటలేరు ఇప్పుడు.
అంటే మీకు పదవులుంటే చాలా, బీసీలకు ఉండొద్దా? బీసీలకు రావద్దా? బీసీలకు ప్రధాన శత్రువులుగా మీరే ఉన్నారు. మీరు రేపు పొద్దుగాలు వస్తారు కదా మళ్ళా ప్రజాక్షేత్రంలోకి, మా కోట్లేయరని. అంటే మిమ్మల్ని పెద్దగా ఏం ఎదగనియరు, మిమ్మల్ని ఏం రిపీట్ చేయరు, కానీ మీకేం మళ్ళీ రెన్యువల్ చేసి టికెట్లు ఇస్తారని అది పొరపాటు, అట్లేం ఇయ్యరు.
అన్నీ ఉంటారు.
కానీ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజాద్రోహులుగా మారుతా ఉన్నారు. బీసీ ప్రజల ఓట్లతో గెలిచి బీసీ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో, బీసీ ఎమ్మెల్యేలు కానీ బీసీ మంత్రులు కానీ, మీరు సమాధానం చెప్పాలి. 42% ఎందుకు ఇయ్యలేకపోయినామో చెప్పు ఫస్ట్. ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఇచ్చిన తర్వాతనే వస్తామని చెప్పారు కదా.
మరి
దొంగ ముఖ్యమంత్రి దొంగతనంగా దాచుకొని నోటిఫికేషన్ ఇప్పించిండు కదా. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు బీసీలను ఎంత అవమానిస్తున్నారో అంత ఎక్కువ పాతాళానికి పోతారు మీరు.
అన్ని పార్టీలు మంచిగా కుమ్మక్క అయిపోయాయి.
ఇక ఈ పత్రికలల్లో ఇక మొత్తం ఇదే వార్త,
బీసీ రిజర్వేషన్ అనే అంశమే రాకుండా, ఎందుకంటే అప్పుడు సర్పంచ్ ఎన్నికలప్పుడు రాసేది రోజు ఒకటి రాసేది, 42 వస్తున్నాయి, పార్టీ పరంగిస్తాం, ఆ పరంగిస్తాం, ఈ పరంగిస్తాం అని చెప్పేది.
అంశమే లేదు, డ్రామా. ఇగో ఆంధ్రజ్యోతి పత్రిక ఇవాళ దాని దుకాణం చూద్దాం.
ఆంధ్రజ్యోతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు నేరం గొడవల సందర్భాల్లో మాత్రమే ప్రస్తావన, సామాజిక నేపథ్యం పూర్తిగా కనిపించదు. ఎక్కడైనా నేరాలు జరిగినప్పుడే బీసీ వాడు అని, ఎక్కడైనా ఎవడైనా మంచి చేసిండు అనుకో తెలుగు పౌరుడని, బీసీలలో ఎవడైనా మంచి చేసిండు అనుకో, ఎస్సీ ఎస్టీలలో ఎవరైనా ఏదైనా ఒక పథకం సాధించిండు అనుకో తెలుగు తేజం, తెలంగాణ బిడ్డ, ఇట్లా.
అట్లా. ఎస్, ఇది ఎట్లా
ఇక ఏమైనా నేరాలు చేస్తే బీసీ ఎస్సీ ఎస్టీ కులం పేరు కూడా రాస్తాడు.
కులం పేరు కూడా రాస్తారు.
ఇక ఆంధ్రజ్యోతిలో ఓసీలు రాజకీయ నాయకులు కార్పొరేట్ కోర్టు వ్యవస్థకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఆంధ్రజ్యోతి గురించి ప్రభుత్వం సెలెక్టివ్ విమర్శ, ప్రజల కన్నా ఎలైట్ దృష్టికోణం, ప్రజలు కాదు. ఆంధ్రజ్యోతి అసలు వాస్తవానికి ఏంటంటే దరిద్రం ఏంటంటే ఇలా మంచి వచ్చాడో చెప్పుకోవాలి కానీ పత్రికలు చదివేటోడు లేడు. పత్రికలు ఎవరు చదువుతలేడు, ఎవడు పేపర్ ఇట్లా తీసి చదివే పరిస్థితే లేదు.
చదువుతలేరు. అవును, వాస్తవం అది.
ఎందుకంటే వీళ్ళ ఎజెండా చాట్ జీపీటీ వచ్చినాక అర్థమైందిగా, 5కి 2 రేటింగ్ ఇచ్చింది.
క్లియర్గా
బీసీలకు ప్రమాదకరం, అవును బీసీలు కొనకూడదు ఆంధ్రజ్యోతి దినపత్రిక అని చెప్పి చాట్ జీపీటీ చెప్తా ఉంది క్లియర్గా.
చెప్తుంది.
ఇక ఈనాడు దినపత్రిక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను ఎట్లా చూస్తుందంటే సంక్షేమం వార్తలు మాత్రమే, సంక్షేమం అంటే పథకాలు లబ్ధి పొందేటువంటి వాళ్ళ లెక్క, బిచ్చగాళ్ళ లెక్క. నిర్మాణాత్మక వివక్షపై విశ్లేషణ లేదు, బాధితుల గొంతు చాలా అరుదు, మన బాధలు పడతలేవట.
కనిపించదు.
ఓసీలకు పాలసీ మేకర్లు, పరిశ్రమలు, రియల్ ఎస్టేటు, ఐఏఎస్ వర్గాలకు పెద్ద స్పేస్ ఇస్తూ ఉందట.
సూపర్ డూపర్ అని రాస్తుంది.
ఇక ప్రభుత్వం ప్రత్యక్ష భజన కాదు కానీ పరోక్ష భజన చేస్తూ ఉంది. కానీ వ్యవస్థాత్మక విమర్శ చాలా తక్కువ, ప్రభుత్వాన్ని విమర్శిస్తలేదు. ఎందుకంటే యాడ్స్ కావాలనే పెద్ద పెద్ద ఈ కమ్మ పత్రికలే, కమ్మ పత్రికల రేటింగ్ 5కి 2 వచ్చింది. అంటే ఈ రెండు ఆంధ్రజ్యోతి, ఈనాడు.
ఫెయిల్.
బీసీలకు ప్రమాదకరం అంటే అవును, బీసీలు కొనాల్సిన పత్రికన అంటే కాదు, బీసీలు కొనొద్దు, ఈనాడు ఆంధ్రజ్యోతి రెండు పత్రికలు కొనొద్దు అని చెప్తుంది చాట్ జీపీటీ ఇవాళ. ఇక తర్వాత నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ వచ్చేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంటే ప్రాంతీయ స్వరం ఉంది ఓన్లీ, కానీ అధికార పక్షానికి అనుకూలంగా కవర్ అవుతా ఉంది. ఓ రకంగా వీళ్ళు రాజుగారి మొదటి భార్య మంచిది కాదు అనేటువంటి టైప్లో వార్తలు వేస్తూ ఉన్నారు. ఇది పరోక్షంగా రేవంత్ రెడ్డికి లాభం చేస్తూ ఉందట.
ఎస్,
బ్యాలెన్స్ ఉందట ఓసీల విషయంలో, స్పష్టమైన భజన ధోరణి కనిపిస్తూ ఉందట. లేస్తే ప్రభుత్వం మీదనే ముచ్చట, మోస్తారు ప్రమాదం ఇది, బీసీలు చదవచ్చు కానీ విమర్శనాత్మకంగా చదవాలని చెప్తా ఉంది. 5కి 3 రేటింగ్. ఇక దిశ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల విషయంలో జిల్లా స్థాయి సమస్యలు, ఉపాధి, భూమి అణిచివేత అంశాలు కనిపిస్తూ ఉన్నాయట. ప్రభుత్వ భజన లేదు, ప్రజాకోణం బలంగా ఉందట. ఇవాళ 5కి 4 రేటింగ్, బీసీలకు సురక్షితం ఈ పత్రిక అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నది. ఇక ఇది కాకుండా నమస్తే అయిపోయింది కదా. సాక్షి దినపత్రిక ఎట్లా ఉందంటే ఇది అయిపోయిందా?
లెక్కాలే,
భూమి, ఉపాధి, రిజర్వేషన్లు, సంక్షేమంపై క్రమం తప్పకుండా వార్తలు, బాధితుల గొంతు కనిపిస్తుంది కొంత. ఓసీలకు అధిక ప్రాధాన్యత ఇవాళ లేదట. ప్రభుత్వం అధికార పార్టీకి అనుకూల ధోరణి ఉన్నా పేదల అంశాలు స్పష్టంగా ఉన్నాయట. ఇవాళ 5కి 4 రేటింగ్, తక్కువ ప్రమాదం తక్కువ ఉంది, బీసీలు కొనవచ్చు ఇవాళ పర్వాలేదు.
పర్లేదు అన్నట్టు ఇవాళ
ఇక వెలుగు దినపత్రిక చూసుకుంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు భాషలో నేల మీద నిజం, పోలీసు అధికారుల అక్రమాలపై స్పష్టత ఉందట. ఇక ప్రభుత్వం ప్రశ్నించే మీడియా లెక్క కనిపిస్తూ ఉందట. రేటింగ్ 5కి 4, బీసీలు నమ్మవచ్చు అని చెప్పి చెప్తా ఉంది. ఇక
విజయక్రాంతి.
విజయక్రాంతి పత్రిక కుల నిర్మాణము, సామాజిక న్యాయంపై స్పష్టమైన దృష్టి, ప్రజా ఉద్యమాల కవరేజ్ ఉంది ఇందులో. ఓసీలు ఎలైట్ కేంద్రితం కాదు, ఓసీలకు పెద్దగా ప్రాధాన్యత ఇస్తలేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధోరణి ఉంది. ఇక రేటింగ్ విషయంలో 5కి 4.5 రేటింగ్ వచ్చింది. బీసీలకు అత్యంత అనుకూలంగా కొనాల్సిన పత్రిక విజయక్రాంతి పత్రిక అని చెప్పి ఇలా చాట్ జీపీటీ చెప్తున్నటువంటి లెక్క. ఇవి పత్రికల భాగోత్రం, పత్రికల రాశి ఫలాలు ఇవన్నీ. సో నేనేం చెప్తా ఉన్నా అంటే ప్రజలారా, మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కదా, బీసీ ప్రజలారా, కాంగ్రెస్ బీఆర్ఎస్లో లేకపోతే బీజేపీలో ఉన్న బీసీ ప్రజలారా, జనరల్ స్థానం అనగానే వాళ్ళది అనుకుంటారు, కాదు మనది అది. రెడ్లకు వెలమలకు టికెట్లు ఇచ్చి మీకు టికెట్లు ఇవ్వకపోతే, మిమ్మల్ని అవమానిస్తే, నా బీసీ సోదరులారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన పార్టీ ఉంది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఇవాళ మన బీఫామ్లు మనమే ఇచ్చుకునేటువంటి శక్తి ఇలా మనకు వచ్చింది. అందుకోసమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీసీలు అత్యధిక స్థానాల్లో పోటీలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా పోటీ చేస్తూ ఉంది. దానికోసం క్లియర్గా మా ఎజెండా ఏది, ఎన్నికల మేనిఫెస్టో రూపొందించడం, ఎన్నికల మేనిఫెస్టో 10 పాయింట్లతో రూపొందించడం, రైట్ టు రీకాల్ తీసుకొస్తామన్నాం. ఇది బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళ తాత తరం కూడా కాదు ఇవి తీసుకురావడం, వాళ్ళ తాత తరం కూడా కాదు. ఇవాళ రైట్ టు రీకాల్ ఉంటే ఈ నిధులు ఖర్చు పెట్టకుండా మనం అవమానించేటువంటి సిస్టమ్ ఉండదు ఇక. అందుకోసమే రైట్ టు రీకాల్ తెస్తామని చెప్తా ఉన్నాం. దయచేసి రైట్ టు రీకాల్ అనేది మీ చేతిలో బ్రహ్మాస్త్రం. మీరు వేసిన ఓటును వాపస్ తీసుకునేటువంటి శక్తి మీకు ఇవ్వడమే రైట్ టు రీకాల్ అంటే. సో కాబట్టి మీరందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ బీసీల పార్టీ, ఈ బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ, అణగారిన వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ, రాజకీయ పార్టీ మన పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కత్తెర గుర్తు కోటేయండి. ఇక మీడియా సంస్థలలో ఎన్ల రాదు. ఎందుకు రాదు అని అంటే ఆ పత్రికలన్నీ అగ్రకులాలోలే, పెద్ద కులాలోలే. అవి మన ఎందుకు ఇస్తారు? పెద్ద కులాలు కాదు, బుడ్డ బుడ్డ కులాలోలే. పిడికేడు మంది ఉంటారు, వానికో పత్రిక, టీవీ అవన్నీ ఉంటాయి. మన బీసీలకు 2 కోట్ల చిల్లర ఉన్నాం కదా, మనకు ఉండయి. అందుకోసమే మనకున్నదల్లా సోషల్ మీడియానే. ఈ పత్రికలను, ఈ టీవీలను చూసేటోళ్ళు కేవలం 4%, 96% మంది సోషల్ మీడియాలోనే ఉన్నారు. అందుకోసమే బీసీ బిడ్డలారా, యోధులారా, కండ్ల ముంగట మన బిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు మనం మాట్లాడకపోతే ఎవడు మాట్లాడు. అందుకోసమే ఈ లైవ్ ఏదైతే ఉందో ఈ లైవ్ను ఫ్రీ కంటెంట్గా మీ అందరికి ఇస్తా ఉన్నాము. మీ యూట్యూబ్ ఛానల్లో వాడుకోండి. అలాగే బీసీ యుద్ధంలో వీరులుగా మీరు పనిచేయాలనుకుంటే, బీసీలో జరుగుతున్న అన్యాయం పైన మీరు గలమెత్తాలి, గొంతెత్తాలనుకుంటే, మరో తెలంగాణ ఉద్యమ తరహా పోరాటంలో మీరు పాలు పంచుకోవాలనుకుంటే మీరు చేయాల్సింది ఇది ఒక్కటే. ఎనుకో ముందో ఎప్పటికైనా సచ్చేటోళ్ళమే. రేపటి సావు కోసం ఇయ్యాల భయపడతామా? దశాబ్దాలుగా రెడ్లు, దొరల యువసేనలు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇన్స్టాలు, యూట్యూబ్లను మన భుజాల మీద మోసినాం కదా, ఇక చాలు.
Enough is enough. ఇప్పుడు నడుస్తుంది మన ఉద్యమం, బీసీల ఆత్మగౌరవ యుద్ధం. ఇది బీసీల అధికార దండయాత్ర. 78 ఏళ్ల తర్వాత మన కోసం మనం చేసుకుంటున్న తొలి పోరాటం. ఈ పోరాటంలో అగ్రకులాలకు బీసీలకు మధ్య వార్ స్టార్ట్ అయింది. రెడ్లు వెలమలకు 14 టీవీలు 15 పత్రికలున్నాయి. బీసీలకు పేపర్ లేదు, టీవీ లేదు. ఉన్నదల్లా మీలాంటి యువరక్తమే. మీ బిగించే పిడికిలి, ఆ పిడికిలిలో సోషల్ మీడియా సైనికుడిగా మారి బీసీ యోధుడుగా నిలబడదాం. రండి బీసీ వీరులారా, వీర సోషల్ మీడియా సైనికులారా, చేయి చేయి కలిసింది, అధికారమే మిగిలింది. బీసీ సోషల్ మీడియా వారియర్స్గా పనిచేయాలనుకుంటున్నారా? ఇప్పుడే ఈ నెంబర్కు కాల్ చేయండి. ఒక్క నిమిషం కేటాయించు, 78 ఏళ్ల దోపిడీని అరికట్టు. జై బీసీ, జై జై బీసీ, జై తెలంగాణ. ఎనుకో ముందో.
చూసారు కదా, ఇది పత్రికల భాగవతం. పత్రికలలో ఏమొస్తుంది, ఏం కథ, ఎవరి గురించి రాస్తున్నారు, ఎవరి ప్రయోజనాల కోసం రాస్తున్నారు, కాబట్టి మనం ఎట్లా పత్రికలను చూడాలి అని క్లియర్గా చెప్తుంది చాట్ జీపీటీ. కాబట్టి వాటిని కూడా మనం అబ్జర్వ్ చేస్తుండాలి. తర్వాత ఇవాళ నుంచి, ఇవాళ ఎంత 28 తారీఖు కదా, ఇవాళ నుంచి సమ్మక్క సారక్క జాతర ప్రారంభమవుతూ ఉంది. ఇవాళ నుంచి 31వ తారీఖు వరకు 4 రోజుల పాటు జరిగేటువంటి జాతరలో మొత్తం కూడా భారీగా భక్తులు తరలి వస్తూ ఉన్నారు. అయితే అసలు యాక్చువల్గా సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి అసలు చారిత్రక నేపథ్యాన్ని మనం ఒక్కసారి చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇలా జాతర స్టార్ట్ అవుతుంది కాబట్టి అసలు యాక్చువల్గా సమ్మక్క ఎవరు, సారక్క ఎవరు? చాలామంది ఏమనుకుంటారంటే సమ్మక్క సారక్క అక్క చెల్లెలు అంటారు. అక్క చెల్లెలు కాదు వాళ్ళు. ఆ పాట తప్పు రాసిరు, ఎవరు రాసిరు కానీ సమ్మక్క సారలమ్మ ఇద్దరు తల్లి కూతుళ్ళు ఆమె వాళ్ళు. అయితే అసలు యాక్చువల్గా ఏది కాకతీయ సామ్రాజ్యంలో, కాకతీయ సామ్రాజ్యం ఏది ఇక్కడ ఇప్పుడు ప్రతాపరుద్రుని కాలంలో ఏదైతే ఓరుగల్లు కోట తర్వాత కథా కమావేశం ఇప్పుడు అనుకుంటున్నాం మనము, ఆ కాకతీయ సామ్రాజ్యంలో ప్రతాపరుద్రుడు రాజుగా ఉన్నప్పుడు ఇక్కడ గిరిజనులకు సంబంధించి, ఆదివాసీ బిడ్డలకు సంబంధించి ఆయా ఆ ప్రాంతానికి సంబంధించి వీళ్ళు నాయకత్వం వహించే వాళ్ళు ఎవరు? సమ్మక్క, తర్వాత పగిడిద్దరాజు. పగిడిద్దరాజు సమ్మక్క వాళ్ళ భర్త. తర్వాత సారలమ్మ ఈ సమ్మక్క కూతురు. తర్వాత ఎవరైతే మనం జంపన్న వాగు అంటున్నామో ఆ జంపన్న అనే అతను ఇక్కడ సమ్మక్క కొడుకు. తర్వాత గోవిందరాజు సమ్మక్కకు తర్వాత మరిది అవుతాడు. అసలు యాక్చువల్గా ఏమంటున్నారంటే సారక్క వాళ్ళ భర్త అని చెప్పేసి అంటున్నారు, కాకపోతే సమ్మక్క మరిది గోవిందరాజు. అయితే ఇట్లా ఉంటుంది. అయితే ఇది ఏమైతుంది, ఇక్కడ పన్నులు కట్టండి, ఇష్టం వచ్చిన పన్నులు వేసిండ్రు. ఎవరు? ప్రతాపరుద్రుడు రెండవ ప్రతాపరుద్రుడు అని చెప్పేసి అంటున్నారు, తర్వాత ప్రతాపరుద్రుడు అని చెప్పేసి అంటున్నారు. రెండు రకాలుగా. ప్రతాపరుద్రుడు అనేటువంటి రాజు ఓరుగల్లు అంటే కాకతీయ సామ్రాజ్యాన్ని ఏలుతున్నటువంటి ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల పైన, ఆదివాసీ బిడ్డల పైన అధికమైనటువంటి పన్నులు వేసిండు. అయితే అనావృష్టితోటి అతివృష్టితోటి చాలా నష్టపోయినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, రైతులు అక్కడ మేము అంత పన్ను కట్టలేము కాబట్టి మనకు పన్ను తగ్గించండి అని చెప్పేసి వాళ్ళు ఎవరికి, ఆ ప్రతాపరుద్రుడికి రిక్వెస్ట్ చేసిండ్రు. ఎవరి ద్వారా? ఇక్కడ సమ్మక్క, తర్వాత పగిడిద్దరాజు వీళ్ళందరూ కలిసి రిక్వెస్ట్ చేసిండ్రు. రిక్వెస్ట్ చేస్తే అక్కడ ప్రతాపరుద్రుడు ఏం చేసిండు, ఏ అట్టెట్లయితే బరాబర్ కట్టాల్సిందే అని చెప్పేసి అంటే మేము కట్టము అని చెప్పేసి ఎదురు తిరిగి అక్కడ కాకతీయ రాజులకు వ్యతిరేకంగా, కాకతీయ రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు ఇక్కడ సమ్మక్క, తర్వాత సారలమ్మ, అటు పగిడిద్దరాజు, తర్వాత జంపన్న. అయితే ఈ పోరాటంలో అంటే జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో ఇక్కడ ఎవరు, సారక్క చనిపోయింది, తర్వాత పగిడిద్దరాజు చనిపోయిండు, తర్వాత ఇక్కడ జంపన్న వాగు, అందుకే అసలు యాక్చువల్గా ఎర్రగా నీళ్ళు వస్తాయని చెప్పేసి అంటుంటారు. ఆ జంపన్న చనిపోయి అక్కడ రక్తము ఏరులై పారుతుందని చెప్పేసి అంటుంటారు. అందుకనే ఆ జంపన్న వాగులో స్నానం చేస్తే పవిత్రంగా ఉంటారని చెప్పేసి అక్కడ జంపన్న వాగులో స్నానం చేసి ఇక్కడికి వస్తుంటారు. జంపన్న ఇక్కడ సమ్మక్క కొడుకు ఆ వాగులో స్నానం చేస్తారు. అయితే ఆయన అక్కడ ప్రాణాలు వదిలేసిండు. ఆ తర్వాత సమ్మక్క చిలకల గుట్టకి అక్కడ వైపు వెళ్ళి అక్కడ అదృశ్యమైపోతుంది. ఆ తర్వాత అంటే ఆదివాసీ దేవతలుగా, ఆదివాసీలకు మొత్తం కూడా ఆరాధ్య దైవంగా మారిపోయినరు అక్కడ సమ్మక్క, సారలమ్మ, తర్వాత ఇక్కడ పగిడిద్దరాజు వీళ్ళంతా కూడా. అందుకనే అక్కడ ఆదివాసీ బిడ్డలు అంటే మన కోసం పోరాటం చేసి మన కోసం మొత్తం కూడా కాకతీయ సామ్రాజ్యం పైన పోరాటం చేసినటువంటి వీరులుగా, తర్వాత ఆరాధ్య దైవాలుగా మిగిలిపోయినరు సమ్మక్క, సారలమ్మ. కాబట్టి అప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి కోయ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, కోయ బిడ్డలే కాకుండా తర్వాత ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో మొత్తం కూడా అప్పుడు వాళ్ళని పెట్టుకొని తర్వాత గద్దెల్ని నిర్మించుకొని తర్వాత సమ్మక్క ఇవాళనేమో ఏది సారలమ్మ వస్తుంది, ఇవాళ ఏది గద్దెలపైకి సారలమ్మ వస్తుంది 27 తారీఖు నాడు. రేపు సమ్మక్క.